అండి, మరొక వీడియోతో మేము ముందుకు వచ్చేసాను. మార్నింగ్ లేవగానే టీ తాగుతూ వచ్చేసానండి. ఇక్కడ టీ తాగుతుంటే మా పిల్లలు ఇద్దరు ఎలా కొట్టుకుంటారో చూడండి. ఒకే వస్తువు కోసం కొట్టుకుంటారండి. మాకు రోజు జరిగే సంఘటనే అండి. ఇలాగ వెళ్తారు, ఏదో ఒక వస్తువు పట్టుకొస్తుందండి, చిన్నది కానీ పెద్దది కానీ. ఇప్పుడు చూడండి దానికోసం ఇద్దరు ఎలా చేస్తారో. దానికి బాగా కన్ను తగిలేస్తుందండి మా చిన్నదానికి. ఎంతసేపు ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఏడుస్తుందండి. దాన్ని అరిచాను, అందుకు అది కూడా ఏడ్చింది. అది కూడా చిన్నపిల్లలండి, కానీ కొంచెం ఏదైనా తీసుకున్న తర్వాత వదిలే అని అంటే వదిలేయదండి. అదేమో లాక్కొని వెళ్ళిపోతుంది చిన్నది. ఇలా ఉంటుంది మాది ఉదయాన్నే మా ఇద్దరు పిల్లలతో. తర్వాత ఇక్కడ మినపట్టు కింద వేద్దామని చెప్పేసి వచ్చేసానండి. కోసం ఉల్లిపాయలు తరిగి పెట్టేసుకుంటున్నాను. పచ్చిమిరకాయలు వేయలేదులేండి, పచ్చిమిరకాయలు వేస్తే పిల్లలు అలా తినాలంటే తినట్లేదని చెప్పేసి ఈరోజు ఉల్లిపాయలు మాత్రమే వేసాను. ఇడ్లీ కంటే కూడా మినపట్టు వేసుకుంటే మా పిల్లలు బాగా తింటారండి. మా పెద్దదానికి పైన పైన ఉంటుంది కదా, ఎర్రగా క్రిస్పీగా అవుతుంది, అది మాత్రం చాలా ఇష్టం అండి. ఇంకా అది మాత్రం పై పైన పార్ట్ తినేస్తుంది, మనమేమో లోపలిది తినేయాలండి. కింద వాళ్ళ కింద వాళ్ళ ఇంట్లోకి కూడా వెళ్తుంది, వాళ్ళు కూడా అలాగే వేసుకుంటే వాళ్ళది కూడా అంతేనంట. పై పైది ఎర్రగా క్రిస్పీగా ఉన్నది మాత్రం తినేసి మెత్తగా వదిలేసి వెళ్తుందని చెప్తుంది ఆ అక్క. అలా చేస్తుంది ఇక్కడ కూడా అని అంటుంది. ఎందుకే అలా లోపలిది కూడా వాళ్ళు పెడతారండి, లోపలిది కూడా తినేయచ్చు కదా అంటే అది తిందండి, పైన ఉండే పార్ట్ మాత్రమే తింటుంది. ఇక్కడ మా వారికి ఫస్ట్ వేసిస్తున్నానండి. ఇంకా ఆయనకు వేసేసి అది ఒక పది నిమిషాలు పడుతుంది కదా అవ్వడానికి. నేను వేసేసి ఏదో పని చేసుకుంటూ ఉన్నానండి. కొంచెం పెద్దగా మంట పెట్టేశానేమో, అడుగు మాడిపోయిందండి. ఏంటో మా వారికి టిఫిన్స్ ఇలాగ అవుతాయి. ఇంకా తీద్దామంటే అది కూడా చూడండి, అది కూడా సహకరించట్లేదు, అది కూడా కింద పడిపోయింది. ఎలాగో దానిపైన అంటేసుకొని ఉండిపోయింది. ఇంకా మా వారికి టిఫిన్ కింద పెట్టేశానండి. మా వారు పైన మార్చేసావే అని అంటున్నారు. నేను ఇక్కడ ఏదో పని చేస్తున్నానండి, నాకు గుర్తులేదు. ఇంకా చేస్తూ ఉంటే ఇంకా అది అలాగైపోయింది. పరంగా బాగానే ఉంటుందిలేండి, మరి అంత తీసివేతగా ఏమి ఉండదు. కానీ ఇక్కడ ఇంకా పిల్లలకి పెడుతున్నారు మా వారు కూడా. ఇంకా పిల్లలు ఏమంటారు, వాళ్ళకు ఉదయాన్నే తినాలనిపించదు, తర్వాత తినిపిస్తాను. ఇంకా పిల్లలకు స్నానం చేపించేసి ఇక్కడ పెట్టేస్తున్నానండి. చూడండి, మా పెద్దది పైది పైది తీసుకొని తింటుంది, చిన్నదానికి లోపలిది పెట్టేసి నేను కూడా మిగిలిన తినేసాను. మాత్రం పాలల్లో అద్ది పెట్టేస్తున్నానండి. ఇక్కడ నేను నిన్న ఒక మూవీ కాదండి, ఒక షార్ట్ లాగా చూశాను యూట్యూబ్లో. అది పాతకాలం సినిమా అనుకోవచ్చు, పాతకాలం సినిమానే లేండి. వైఫ్ అండ్ హస్బెండ్ ఉంటారు, ప్లస్ అతను వర్క్ ఏం చేయరు, ఆవిడ ఏదో చిన్న జాబ్ షాప్లోకి వెళ్తుంది. ఆఫీస్కి వెళ్ళి వచ్చేసరికి ఇంకా అతను ఇలా డ్రింకింగ్ చేయడం, సిగరెట్స్ తాగడం ఇలా చేయడం, మళ్ళీ ఎవరు కనిపిస్తే వాళ్ళు వాళ్ళ రిలేటివ్స్ అని చెప్పేసి ఇళ్ళకి తుడుకొస్తూ ఉంటారండి. ఆవిడ చెప్తుంది, ఇలా ఖర్చులు సరిపోవట్లేదండి, ఇలాగా తీసుకురావద్దు కొన్ని రోజుల పాటు, మనం ఇలా చేస్తే అప్పుల పాలైపోతాము. పిల్లడి వాళ్ళ బాబుకి ఎప్పుడు ఏదో ఒక ఏమంటారు ఏదో ఒక జబ్బు చేసినట్టు ఇలా జ్వరము ఇలాగ వస్తూ ఉంటుందండి. పిల్లాడికి మనకే సరిపోవట్లేదు, మళ్ళీ ఎందుకండి ఇంతమంది చుట్టాలు, కొంచెం ఈ చుట్టాల రాకననేది ఆఫ్ చేయండి అని చెప్తే అతనేమో వినడండి. అతను వినట్లేదు కదా అని చెప్పేసి ఆవిడ ఇల్లు మా ఇల్లు మార్పిస్తుందండి. నేను చుట్టాలకు తెలియకపోతే రాకుండా ఉంటారు కదా అని చెప్పేసి ఇంకా ఇల్లు మార్పిస్తుంది. జాబ్ లేదని ఏం లేదు, ఆవిడ ఎప్పుడు చులకనగా చూడదు, కానీ ఆమె చేసే చిన్న జాబ్ చేయడం అవసరమా అని అనే అతను అంటూ ఉంటాడు. కానీ ఆ చిన్న జాబ్తోనే అతను బతుకుతున్నాడు అనేది అతనికి మాత్రం తెలియట్లేదండి. ఆ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత వాళ్ళ బాబుకు ఒకసారి జబ్బు చేస్తుందండి, బాగా ఫీవర్ వచ్చేస్తుంది. అతన్ని హాస్పిటల్కి తీసుకెళ్ళండి, నాకు డ్యూటీకి టైం అయిపోతుందని చెప్తే అతనేమో నేను తీసుకెళ్ళను, నువ్వు తీసుకెళ్తే తీసుకెళ్ళు, లేదంటే వదిలేసేయి చేస్తాడని చెప్తున్నాడు. ఏమో చాలా బాధపడిపోయి వాడు నాకు నాకు మాత్రమే పిల్లాడు కాదు నీకు కూడా పిల్లాడే అంటే అతను ఏమన్నా చేసుకో అని చెప్పేసి ఇంక అతను బయటకు వెళ్ళిపోయాడండి. ఆవిడేమో పక్ బాగా వర్క్కి లేట్ అయిపోతుందని చెప్పేసి ఇంకా పక్కింట్లో అతనికి చెప్పేసి ఇంక ఇలా జాబ్కి తీసు నేను ఇలా జాబ్కి వెళ్తున్నానండి, మా బాబుని ఇలాగే పలానా హాస్పిటల్కి తీసుకెళ్ళండి అని చెప్పేసి వెళ్ళిపోతుందండి. సాయంత్రం వచ్చేసరికి అతను కూడా పక్కింటి అతను కుదరలేదని చెప్పేసి అతను కూడా తీసుకెళ్ళలేదండి. ఇతనే తీసుకెళ్ళాడంట వాళ్ళ హస్బెండ్. వచ్చేసాక బాబు ఏడి, పక్కన వాళ్ళు తాళం వేశారని అడిగితే లేదు వాడు లేడు, ఇక్కడెక్కడో వదిలిపెట్టేశాను అని చెప్తాడు. ఆవిడేమో చాలా బాధపడుతుంది, నీకు పిల్లాడంటే అసలు ఏమన్నా కన్నపేగ మీద ఉందా అది ఇదని ఆవిడని అరుస్తూ ఉంటాడు. ఆవిడ మాత్రం ఎక్కడున్నారో చెప్పండి, నాకు వాడు కనిపించకపోతే నా ప్రాణం పోతుందని చెప్తే చెప్పడు. చాలాసేపు అడిగినా కూడా చెప్పడండి. ఇంకా ఆవిడ ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోతుంది. ఇంకా హాస్పిటల్స్ హాస్పిటల్స్ అన్ని హాస్పిటల్స్ తిరుక్కుంటూ వెళ్ళిపోతుంది. ఇంకా ఆ అబ్బాయి వాళ్ళ అమ్మ మీద బెంగ పెట్టేసుకొని ఇంకా ఇంకా మరీ ఏమంటారు వీక్ అయిపోతారండి. తర్వాత వాళ్ళ అమ్మ కోసం ఇలాగ డాక్టర్ చెప్తారు, వాళ్ళ మమ్మీని తీసుకురండి, ఇప్పటివరకు పా బాబుకు నయం అవ్వదని చెప్పేసి ఇలాగా వాళ్ళే ఆవిడ వచ్చేసిన తర్వాత మళ్ళీ ఆవిడనే అంటాడండి, ఇలాంటి రోగిష్టి కొడుకును కన్నావు నువ్వు, ఎప్పుడు ఏదో ఒక రోగంతో పడి ఉంటారని చెప్పేసి. ఏ అలాగా హస్బెండ్స్ హస్బెండ్స్ అలాగే అంటే ఇంక ఏముంటుందండి ఆడవాళ్ళ పరిస్థితి, ఒకసారి అర్థం చేసేసుకోండి. పిల్లలు అనేది మనకు ఏమంటారు, కొద్ది కొడుకులు పుణ్యం కొద్ది పురుషులు అంటారు కదా. అలాంటి పూ ఎప్పుడో పూర్వజన్మలో చేసుకున్న సౌఖ్యం అనేది ఈ జన్మలో దక్కుతుందంటారు. మనం ఏం చేసి ఇంట్లో పెట్టి కొనుక్కొచ్చుకునేది ఏం కాదు కదండి మనకు పుట్టే పిల్లల గురించి. రియల్ జీవితంలో కూడా చాలామంది ఉంటారండి, కానీ బయటపడరు. ఎవరి సంసారం గుట్టు వాళ్ళకు ఉంటుంది కదా, చెప్పరు అంతే. సమస్య సమస్యలు లేని జీవితం అనేది ఎవరికీ ఉండదండి. ఏదో ఒక సమస్యతోటి బాధపడుతూనే ఉంటారు. అవి అందరికీ చెప్పుకోము. కొంతమంది ఏంటంటే బయటపడతారు, కొంతమంది ఏంటంటే ఇంట్లో గుట్టు బయటికి రాకుండా అలాగే పెట్టేసుకుంటారు. నేను మధ్యాహ్నం లంచ్ లేకని చెప్పేసి ఇంకా ఆలూ ఫ్రై కింద చేస్తున్నానండి. నిన్నటి పచ్చడి ఉందండి, అదే బెండకాయ పచ్చడి చేశాను కదా, అది కొంచెం ఉండింది. దానికి తోడు ఇంకా ఆలూ ఫ్రై కింద చేద్దామని చెప్పేసి చేస్తున్నానండి. ఆలు అలాగ పొయ్యి మీద పెట్టేసి ఇంక ఇక్కడ రైస్ కడిగి పెడదామని చెప్పేసి వచ్చానండి.
రైస్ ఫస్ట్ ట్యాప్ వాటర్తోనే కడిగి పెట్టేస్తానండి. కడిగి పెట్టేసి తర్వాత బోరు వేసినప్పుడు నీళ్ళు వస్తాయి కదండి, అప్పుడు బిందెలో పట్టి పెట్టుకుంటాను. ఇక్కడ ఫిల్టర్ వాటర్ అలాంటివి ఏమీ రావండి. ఇక్కడ ఫిల్టర్ వాటర్ తాగరు కూడా. ప్లస్ అందరూ ఇలాగ బోర్ నీళ్ళే తాగేస్తారు. వాళ్ళకి ఫిల్టర్ వాటర్ అలా తాగితే కాళ్ళ నొప్పులు, కాళ్ళ వాపులు ఇలాగ వస్తాయని చెప్పేసి ఇక్కడ వాళ్ళు ఎవరు తాగరు. ఎక్కడైనా సిటీలో అక్కడ లోపల మెయిన్ సెంటర్లో అలాగా తెస్తే ఒక్కొక్క can fifty rupees sixty rupees ఉంటుందండి. మనకైతే ఆ ఫెసిలిటీ కూడా లేదు ఇక్కడైతే. కాదండి, మేము ఇంతకుముందు ఉన్న భువనేశ్వర్ దగ్గర కూడా అంతే, అక్కడ వాళ్ళు కూడా తాగేవాళ్ళు కాదు. మన మాకు ఎప్పుడు మా వారు ఆఫీస్ దగ్గర నుంచి అలా తెస్తారు. వాటర్ ప్యూరిఫైయర్ ఒకటి కొనుక్కున్నాం కానీ అది పాడైపోయిందండి, మంచిగా ప్యూరిఫైర్ అవ్వట్లేదని చెప్పేసి ఇంకా అది పక్కన పడేసాము. సరే ఎప్పుడైనా ఎక్కడైనా ఆఫర్స్ ఉన్నప్పుడు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఇంకా తీసుకోవాలండి. ఇంకా డైలీ మా వారు తీసుకురావాలంటే తీసుకురాలేరు కదా. ఇక్కడ పెట్టేసిన తర్వాత ఇక్కడ కర్రీ దగ్గరికి వచ్చేసానండి. కొంచెం తెల్లవాయల పేస్టు, తర్వాత కొబ్బరి పొడి వేసానండి. ప్రతి కర్రీలో నేను కొబ్బరి పొడి, ఈ తెల్లవాయల పేస్ట్ అనేది వేసుకుంటానని. ఉరకల కచ్చా కచ్చాగా దంచేసే వేస్తానండి. దానికి ఏం మళ్ళీ ఆర్పాటాలందు మిక్సీలో వేసి దంచడం అదంటూ ఏముండదు. చిన్న రోలు ఉండింది, ఇంకా అది ఇంకా అలాగ దంచుకుంటానండి. తర్వాత లాస్ట్లో కొంచెం కారం వేసాను. చూడండి ఎంత కొంచెం అయిపోయిందో, మూడు గడ్డలు కోసేసినా కూడా ఆ కొంచెం అయిపోయింది కర్రీ అనేది. ఆలూ ఫ్రై ఏదైనా ఫ్రైస్ అంటే కొంచెమే అవుతాయండి. చూ వేసేటప్పుడేమో ఇంతగా ఉన్నట్టుంటాయి. ఇక్కడ కర్రీ అయిపోయేసరికి మా మా చిన్న పాప పడుకొని ఉన్నదండి. అదేదో సౌండ్ చేస్తూ ఉంటే వెళ్ళానండి. అది కళ్ళు తెరుచుకొని నిద్రపోతుందండి. మా ఇంట్లో అందరూ దాదాపుగా ఇలాగే నిద్రపోతారు. నే చిన్నప్పుడు నేను కూడా అలాగే నిద్రపోయేదాన్నంట. అదే మా తమ్ముడు అంటారు. మా తమ్ముడు కూడా ఇప్పుడు అలాగే నిద్రపోతాడండి. మా పెద్దది పూర్తిగా నిద్రపోతుంది కానీ చిన్నది మాత్రం సగం కళ్ళు తెరిచి సగం కళ్ళు మూసి నిద్రపోతారు. పిల్లలైనా అలాగ ఉంటారో ఉండరో కానీ నా అలవాటే దీనికి వచ్చేసిందేమో అనుకుంటాను నేను. వీడియో వైపు చూస్తుంది, నా వైపు చూస్తుంది. ఇంకా మళ్ళీ ఏమంటారు, కొంచెం సేపటికి లెగిసిందండి. అది ఇంట్లో ఎవరైనా ఉన్నారా లేరా అని పసిగడుతూ పడుకుంటుందండి. ఇది మేల్కొని ఉందా లెగిసిందా అని చెప్పేసి చూస్తూ ఉన్నాను. కాసేపటికి అలా లేసిందండి. ఇక్కడ ఇంకా ఆలూ ఫ్రై కూడా రెడీ అయిపోయిందండి. టేస్ట్ మాత్రం భలే వచ్చేసిందండి. ఆలూ ఫ్రై అంటే నాకు ఫస్ట్ నుంచైనా కొంచెం ఇష్టంగానే తింటాను. ఇంకా అందుకు కొంచెం బాగుంటే ఇంకా అది ఇంక వదలమండి. మా పిల్లలకు పెట్టేశానండి. ఇంకా అన్నం అయిపోగానే తర్వాత మా వారు వచ్చేసాక నేను మా వారు కలిసి ఇక్కడ తింటూ ఉన్నాము. వీడియో ఎవరు తీస్తున్నారా అని చూస్తున్నారా? మా ఇంటికి వెళ్ళ అబ్బాయి వచ్చేసాడండి. అక్కడ నేను తీస్తాను, నేను ట్రైపాడ్కి పెట్టుకుంటా లేరంటే నేను తీస్తాను అక్క అని చెప్పేసి ఇటు అటు తిప్పుతూ ఉన్నాడు. సరే తీరా అని చెప్పేసి తీస్తున్నాను. ఇంకా పిల్లలు కూడా ఆడుకుంటున్నారు. ఇంకా నేను మా వారు కలిసేసి ఇద్దరం లంచ్ ఫినిష్ చేసామండి. పిల్లలకి ఎప్పుడైనా ముందు పెట్టేస్తాను. నేను మా వారు మా వారు ఎంత లేట్ అయిపోయినాక ఆయన వచ్చే వరకు ఉంటానండి. నాకు ఒక్కదానికి అసలు తినడం అనేది అలవాటు లేదు, ప్లస్ తినాలని కూడా అనిపించదండి. తర్వాత ఈవినింగ్ ఎలాంటి వ్లాగ్ తీయలేదండి, ఇంకా నైట్ కింద చేశాను. ఇంకా నైట్ మా వారు వస్తూ వస్తూ ఎగ్స్ తీసుకొచ్చారండి. ప్రతిసారి ట్రైనే తీసుకొని వచ్చేవారు, ఈసారి మాత్రం ఇలాగా ఒక డజన్ తీసుకురండి, ఎక్కువ వద్దని చెప్పాను. ఇంక ఇంట్లో ఉంటే ఇంకా ఒక సైడ్ పెట్టేయాల్సి వస్తుందండి. అవి ఒకవేళ మురిగిపోతాయో ఏమోనని చెప్పేసి ఎప్పుడు మంచిగా వస్తాయని లేదు కదా. ఇప్పుడు ఏంటో అవి వాటర్లో వేస్తే పైకి తేలితే పాడైపోయినాయని చెప్తున్నారు. ఒక డజన్ తీసుకురండి సరిపోతాయి. ఎగ్స్ ఎక్కువగానే తింటామండి. పిల్లల కోసం ఎప్పుడు ఆమ్లెట్ వేసిస్తుంటాను, ప్లస్ మా కోసం కూడా వేసుకుంటూ ఉంటానండి. పిల్లలకు వేసిచ్చినాక ఇది మా కోసం వేసుకుంటున్నాను, పిల్లలకు ముందుగానే వేసిచ్చాను. ఇంకా మేము వేసేసుకొని తినేసేద్దామని చెప్పేసి ఇక్కడ ఆమ్లెట్ కింద వేస్తున్నానండి. మా కోసం కారం ఎక్కువగా వేసుకుంటానండి. ఆమ్లెట్ అనేది కొంచెం స్పైసీగానే తింటాము. టూ ఆమ్లెట్స్ నాకు మా వారికి చెరొక భాగం కింద తుంచేసి పెట్టేస్తున్నానండి. అలాగే మా వారిని ఒకసారి టేస్ట్ చేయండి ఎలా వచ్చిందని చెప్పేసి ఇస్తున్నాను. వారు సూపర్ వచ్చేసిందని చెప్తున్నారు. ఆమ్లెట్ అనేది ఎలాగేసినా బాగుంటుందిలేండి. రెగ్యులర్గా వస్తున్నాయి కదండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి, నోటిఫికేషన్ వస్తుంది. ఈ వీడియో ఎండ్ చేసేస్తున్నాను. Please subscribe and support for me.